హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ కాకరకాయ నిల్వ పచ్చడి అండి. పచ్చడి ఇలా కలిపేరు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతవరకు మీకు ఎవ్వరు చెప్పని విధంగా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చెప్పబోతున్నానండి. పచ్చడి పట్టిన మరుసటి రోజుకి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి కోసం చిట్టి చిట్టి కాకరకాయలు తీసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ కాయలండి. అన్ని కాయలు ఒకే సైజులో ఉండి కాయలతో పలంగానే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ తీసుకున్న ప్రతి కాయకి ఇలా మధ్యలో కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకుని లోపల పుచ్చులు ఉన్నాయేమో ఒక్కసారి బాగా చెక్ చేసుకోవాలి. కాడలు పొడవుగా ఉంటే కొంచెం కాడని కట్ చేసుకుని ఇలా కాట్లు పెట్టుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటూ ప్రతి కాయని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అన్ని కాయలకి ఇలా సాల్ట్ పెట్టేసి రెడీ చేయాలండి. తర్వాత మూత పెట్టేసి నాలుగు గంటల సేపు వీటిని పక్కనుంచాలి. నాలుగు గంటల తర్వాత ప్రతి కాయని ఈ విధంగా బాగా పిండుకుని అన్ని కాయల్ని ఒక ప్లేట్లో పెట్టి సపరేట్ చేసుకోవాలి. ఈ పసరిని పడేసుకోవాలండి. తర్వాత కాయలన్నిటినీ ఒక బౌల్లో వాటర్లో వేసి బాగా పిండుకుని తీసి పక్కనుంచుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కాయలండి ఇవి. నొక్కి చూస్తే చూడండి, కాయకి కరుకుదనం అంతా పోయి ఇలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న కాయల్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత కొన్ని కొన్ని కాయలు యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ కాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మరీ క్రిస్పీగా వేయించుకోకూడదండి. అలా అన్ని కాయలన్నీ ఒకే విధంగా వేగాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే కాయలన్నీ ఒకే కలర్లో వచ్చేస్తాయి. ఇలా రెండు మూడు బ్యాచ్ల కింద కాకరకాయల్ని ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇదే పద్ధతిలో కాకరకాయలన్నీ వేయించుకుని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేగనివ్వాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి కాస్త కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల చింతపండు తీసుకుని ఒక్కసారి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసి ఈ చింతపండుని బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇది చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆవాలు మెంతులు మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇలా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చింతపండు కూడా యాడ్ చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా కాకరకాయలు వేయించుకున్న ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత నాలుగు మిరపకాయలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చింతపండు వేసి ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఇందులోకి మనం కాకరకాయలు యాడ్ చేసుకోవాలి. ఈ కప్పుతో నాలుగు కప్పులు అయితే కాకరకాయలు వచ్చాయండి. నాలుగు కప్పులకి ఒక కప్పు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముందు కాకరకాయలు యాడ్ చేసాం కదా, దాన్ని చూసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆవాలు మెంతుల పొడి యాడ్ చేయాలి. తర్వాత దంచుకున్న వెల్లుల్లి యాడ్ చేయాలి. తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపారంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా కలిపి మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. మరుసటి రోజుకు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఎంతో గుజ్జు గుజ్జుగా మంచి టేస్ట్తో కాకరకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఇలా మీరు పచ్చడి చేశారంటే ఇది బయట పెట్టినా కూడా ఐదారు నెలలు ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా ఫ్రిడ్జ్లో పెట్టారంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. మీరు కనుక కాకరకాయ పచ్చడి పట్టాలి అంటే ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.